Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం మిషన్ జీరో జీరో సెవెన్ సినిమా టీజర్ ను విడుదల చేసిన మాజీ మంత్రివర్యులు గల్లా అరుణకుమారి, పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికి మురళీమోహన్, చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం కొండ్రాజు కాలువ గ్రామానికి చెందిన దొడ్ల భరత్ నూతన సినిమాకు హీరోగా శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని శనివారం మాజీ మంత్రివర్యులు అమర్ అమర్ రాజా బ్యాటరీ అధినేత దిగువ మగ్గం గ్రామానికి చెందిన గల్లా అరుణ్ కుమారి చే రీల్ను ప్రారంభించారు. ఇదే క్రమంలో మాజీ మంత్రివర్యులు గల్లా అరుణకుమారి మాట్లాడుతూ దొడ్ల భరత్ తనకు మేనమామ కొడుకు అవుతారని, తన తొలి సినిమాతో ప్రజలకు ఆకర్షితుడై రాబోయే రోజుల్లో మరెన్నో సినిమాలను చేసి తాను ఉన్నత స్థాయికి ఎదగాలని ఆమె కోరారు. తన తొలి మూవీ ఏప్రిల్ మూడవ వారంలో రిలీజ్ కానున్న నేపథ్యంలో చిత్తూరు జిల్లా వాసిగా తనను ఆదరించాలని దొడ్ల భరత్ కోరారు. దేశభక్తికి సంబంధించిన మూవీ చేయాలనే ఆశయంతో, తన కుటుంబం పెద్దల ఆశయంతో వారి కోరిక మేరకు భోపాల్ వారిచే మూవీ చేపి మూవీ చేసినట్లు దొడ్ల భరత్ తెలిపారు. పాకిస్తాన్ ఇండియా టెర్రరిజం నేపథ్యంలో మిషన్ జీరో జీరో సెవెన్ అనే సినిమాని చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా హై క్వాలిటీగా, హై బడ్జెట్లో నిర్మించడం జరిగిందని, ఈ సినిమా సక్సెస్ కావాలని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికి మురళీమోహన్ దొడ్ల భరత్ చౌదరికి కంగ్రాట్స్ తెలిపారు. ఈ సినిమాకు డైరెక్టర్గా జమ్మలమడుగు మోహన్ కాంతిని చాలా ప్రశంసించారు. హీరో, డైరెక్టర్, కెమెరామెన్, చాలా మంది నటులు కూడా మన చిత్తూరు వాసులే. చాలా మంచి యాక్టింగ్తో పాటు చాలా మంచి హై క్వాలిటీతో సినిమాని ట్రైలర్ తీసిన విధానాన్ని వెబ్సైట్లో చూసి చాలా మంది ఇప్పటికే ఆకర్షితులైనట్లు D O P Kiran Dasari, editor B Mahendranath, hero Dodla Bharat Chowdary, heroine Priyanka Nandi అని తెలిపారు.
మిషన్ జీరో జీరో సెవెన్ April మూడవ వారంలో రిలీజ్ కానుంది. నిన్న దొడ్ల భరత్ అనే అతను నన్ను వచ్చి కలవడం జరిగింది. మేడం, మీతో ఒక ఫోటో తీసుకుంటాము, మేము ఒక చిన్న మూవీ పాకిస్తాన్కి ఇండియాకు జరిగినటువంటి వార్ గురించి తీసాము అని చెప్పి చెప్పడం జరిగింది. నేను నిన్న ఏదో పని మీద ఉండి రేపు పొద్దున్న రా నాయనా అని చెప్పి చెప్పాను. కానీ మీరు ఇంతమంది ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా, మీడియా వాళ్ళు వస్తారని నాకు తెలియదు. అదిగాక ఈ మూవీ కూడా నేను చూడలేదు, ఊరికే జస్ట్ ఇప్పుడే ట్రయల్ చూపించారు. కానీ ఒక సంతోషం ఏంటంటే, సంతోషకరమైన విషయం, ఈ మూవీకి సంబంధించి డైరెక్టర్ కావచ్చు, మన ప్రొడ్యూసర్ కావచ్చు, హీరో కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. డైరెక్టర్ వచ్చి మోహన్ కాంత్ అని చిత్తూరు నివాసి, ఈ దొడ్ల భరత్ వచ్చి మా అమ్మమ్మ గారి ఊరు కొండ్రాజు కాలువ, చిత్తూరు జిల్లాలో దిగుమాగం పక్కన. ఒక విధంగా నాకు రిలేటివ్ కూడా, మేనమామ మనవడు అవుతాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యువ హీరో ఇంకా పై పైకి రావాలని, అభివృద్ధి చెందాలని, ఆయన చేసినటువంటి చిన్న ప్రియ ప్రయోగమే చాలా పెద్ద సక్సెస్ ఇవ్వాలని చెప్పనేసి కోరుకుంటూ వీళ్ళందరికీ కూడా నా ఆశీర్వాదాలు. మీరు అందరూ కూడా తప్పకుండా చూడండి. ఇలాంటి యువ హీరోలు, యువ ప్రొడ్యూసర్సు మన ప్రాంతవాసి వాళ్ళు వచ్చినప్పుడు మనం ఆదరించడం ఎంతైనా సబబు. కాబట్టి అందరూ కూడా చూసి వాళ్ళందరినీ ఆశీర్వదించాలని చెప్పనేసి నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
ఆ అమ్మగారు ఆహ్, అరుణమ్మ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. అండ్ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు ఆహ్, ఆహ్, అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. మూవీ వచ్చేసి యాంటీ టెర్రరిజం మీద చేశాము. ఇది ఎక్- ఎక్కువ షూట్ అనేది భో భోపాల్లో అయింది. ఇంకొంత పార్ట్ అనేది రాజమండ్రి ఫారెస్ట్లో చేసామండి. అండ్ మోర్ ఓవర్ నాది చిత్తూరే చిన్నప్పటి నుంచి. మా ఫా ఫాదర్ వాళ్ళది ఆహ్, ఆహ్, ఇక్- ఆహ్, చెప్పాలంటే కొండ్రాస్ కాలువలో ఉండేవాళ్ళు. ఆహ్, నాది ఇది ఫస్ట్ మూవీ అండి. సో మీ మీ అంటే మీరందరు సపోర్ట్ కావాలని నేను ఆహ్, ఎంతో చూస్తున్నాను. అండ్ నాకు ఇంత సపోర్ట్ చేస్తారని చెప్పి, అమ్మగారు నాకు ఇంత చేస్తారని చెప్పి నేను ఎప్పుడు ఆహ్, అనుకోలేదు. యాక్చువల్లీ అమ్మగారిని కలవడానికి ఆల్మోస్ట్ ఒక్కడనే హైదరాబాద్ నుంచి వచ్చాను. మా డైరెక్టర్ ఇంకా ప్రొడ్యూసర్ రావాల్సిందే, వాళ్ళు కొంచెం ఆహ్, ఇట్లా అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు రాలేకపోయారండి. సో ఏప్రిల్ థర్డ్ వీక్న మూవీ మీ అందరి ముందుకే వస్తుందండి. ఇది మీరందరూ థియేటర్స్లో చూడాలని నేను కో- కోరుకుంటున్నాను. సినిమా అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి. ఇంకోటి ఏంటంటే ఇది ఆర్మీ మూవీ అవ్వటం వల్ల నేను ఇది చేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో నా ఫస్ట్ మూవీ ఒక దేశభక్తికి సంబంధించిన మూవీ కావాలని కో- ఆ, ఇట్లా కోరుకున్నాను కాబట్టి ఈ సబ్జెక్ట్ తీసుకోవడం జరిగింది. మైట్ బి ఇప్పుడు నేను బిగినింగ్ స్టేజ్లో ఉండొచ్చు, కానీ మైట్ బి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో నేను కూడా ఒక మంచి ప్లేస్కి వెళ్ళాక మళ్ళీ అమ్మగారి దీవెనలు తీసుకుంటాను. ఆ సినిమా చేయాలని యాక్చువల్లీ ఇది మా ఇంట్లో మా బ్రదర్ కానీ లే లేదు మా తాతగారు కానీ వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉండేదండి. వాళ్ళని చూస్తూ పెరిగాను కాబట్టి ఈ ఇట్లా మూవీ చేయాలి, అది ఒక ఆర్మీ బ్యాక్డ్రాప్ మూవీ చేయాలని నేను స్ఫూర్తిగా తీసుకొని చేయటం జరిగింది. దీనికి మా డైరెక్టర్ మోహన్ కాంత్ గారు కూడా చాలా సపోర్ట్ చేశారు యాక్టింగ్ పరంగా చెప్పాలంటే.
హీరోయిన్ వాళ్ళు
ఇది మూవీ ఎక్కువ భోపాల్లో చేయటం వల్ల హీరోయిన్ కూడా భోపాల్ అమ్మాయినే తీసుకోవడం జ- ఇట్లా జరిగిందండి. ఎక్కువ ఆర్టిస్టులు వాళ్ళే ఉన్నారు, భోపాల్ వాళ్ళే ఉన్నారు. కానీ నెక్స్ట్ మూవీ ఏదైతే ఉందో దానికి మన చిత్తూరు వాళ్ళని తీసుకొని చేయాలని చూస్తున్నామండి. వస్తుందండి, తె- తెలుగు, హిందీ, తమిళ్, మలయాళంలో వస్తుంది.
అయినా కానీ మొట్టమొదటి సినిమా తీసేటప్పుడు చాలా వినూత్నమైనటువంటి ప్రయోగం చేస్తున్నాడు. దీని గురించి నాకు పూర్తి డీటెయిల్స్ తెలియదు, తెలిసినంత వరకే నేను మాట్లాడాను. కానీ ఇప్పుడు అబ్బాయి చెప్పేది చూస్తూ ఉంటే అతనికి చాలా ఆలోచనలు ఉన్నట్టుంది. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే, ఇప్పుడు మరీ టీవీలలో అదంతా చూస్తూ ఉంటే సీరియల్స్లో లేడీ విలన్స్ని పెట్టి చావ కొడుతున్నారు. అట్లా కాకుండా ఇటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే యూత్ని, ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగిందంటే కొంచెం మంచి మూవీలు సమాజంలోకి తీసుకొచ్చి బాగు చేసేదానికి బాగుంటుంది.
కాదు, మీరు ఏమైనా క్వశ్చన్ అడుగుతారా? ఆ, అందరికీ నా నమస్కారం అండి. మూవీ నేమ్ వచ్చేసి మిషన్ జీరో జీరో సెవెన్. ఇది ఇండియా పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన మూవీ చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ మా ఫాదర్ వాళ్ళ ఊరు వచ్చేసి కొండ్రాజ్ కాలువ. చిన్నప్పటి నుంచి నేను ఇక- ఇక్కడే పెరిగాను. ఈ మూవీ అనేది ట్రైలర్ ఇంకా పోస్టర్ లాంచ్ అనేది గల్లా అరుణ్ కుమార్ గారితో నేను చేయడం జరిగిందండి. ఆవిడ మాకు చుట్టాలు అవుతారు. ఆవిడ ఎంత- ఆ, చెప్పాలంటే ఇంత సపోర్ట్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డైరెక్ట్ డైరెక్టర్ వచ్చేసి ఆ- ఆయనది కూడా చిత్ సో చిత్తూరు వాసే. అండ్ డిఓపి వచ్చేసి కిరణ్ దాసరి అండి, ఆయనది చిత్తూరే. సో మేము అందరం ఇక్కడ వాళ్ళం కాబట్టి ఇక్కడ ప్రెస్ కానీ లేదు ఇక్కడ ఆ, ఒకసారి కట్ చేస్తాను. ఆ, చెప్పాలంటే మన మూవీని థర్డ్ వీక్లో ఇక్కడ లాంచ్ చేయడం జరుగుతుందండి. చిత్తూరులో థియేటర్స్లో అన్నిట్లో వస్తుంది third week, April April third వీక్లో. దానికి మీరందరూ సపోర్ట్ చేయాలని మేము ఆ, ఎంతో వెయిట్ చేస్తున్నాం. సో మీ ఆశీర్వాదాలు ఆ, మాకు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు సాయి దొడ్ల, మాది కొండ్రాస్ కాలువ. మా అన్న దొడ్ల భరత్ చౌదరి మిషన్ జీరో జీరో సెవెన్ అనే మూవీతో కొత్తగా మన ముందుకు వస్తున్నాడు. మనవాడు, మన కొండ్రాస్ కాలువాడు, మన లోకల్ వాడు, మన మండలం వాడు. మన అందరం కలిసి ఆయనకి సపోర్ట్ చేయాలి. మూవీ వచ్చే నెల మిషన్ జీరో జీరో సెవెన్ వచ్చే నెల మూడవ వారం రిలీజ్ అవుతుంది. ఇది మన మురళీమోహన్ గారు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన హైదరాబాద్ నుంచి మురళీమోహన్ గారిని కలవడానికి వచ్చారు. Thanks అండి. పోస్టర్ రిలీజ్ చేస్తారండి.
భరత్ హీరోగా తెరకెక్కించిన cinema zero zero seven mission zero zero seven ఇది అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాలని, మన ప్రాంతంలో పుట్టి పెరిగి ఒక సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టినటువంటి మన భరత్ సినిమా ఇండస్ట్రీలో గొప్ప స్థాయికి ఎదగాలని నేను మనసారా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన దేశభక్తితో దేశం కోసం మనం ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి భరత్ ఈ సినిమా ద్వారా ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో తీసినట్టుగా నాకు అర్థమవుతోంది. మిషన్ జీరో జీరో సెవెన్ ఏదో కమర్షియల్ ఎలిమెంట్స్ కాకుండా దేశభక్తి, అట్లాగే యువత ఏ రకంగా మన జాతి కోసం మన దేశం కోసం ఉండాలన్నటువంటి ఆలోచనతోటి ఈ సినిమా మొత్తం కూడా కథ నడిచినట్లుగా తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా సినిమాను ఆదరించి, భరత్ను ఆదరించి మనం ఆయన దీవించాలి. మన ప్రాంతవాసి, మీకు అందరికీ తెలుసు, చిత్తూరు నాగయ్య తర్వాత చిత్తూరు జిల్లా నుంచి సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళినటువంటి వాళ్ళు చాలా తక్కువ. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ప్రాంతం నుంచి ఒకడు వచ్చాడు హీరోగా. ఈ మధ్యకాలంలో సప్తగిరి ప్రసాద్ కూడా వచ్చాడు. ఆ తర్వాత జయదేవ్ అన్న వాళ్ళ అబ్బాయి అశోక్ గారు రావడం జరిగింది గల్లా కుటుంబం నుంచి. మళ్ళీ ఇప్పుడు దొడ్ల కుటుంబం నుంచి భరత్ మన చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి ఇక్కడికి వచ్చే లోపల చిత్తూరు జిల్లా నుంచి కూడా ఒక సముచితమైనటువంటి ప్రాధాన్యత ప్రా ప్రయారిటీ ఉండే విధంగా మన వాళ్ళందరూ కూడా కలిసి సినిమా ఇండస్ట్రీలో ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాగే భరత్కి ఆల్ the best చెప్తున్నాను. I wishing you all the very best.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.